Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So నేను హోలీ ముందు వీడియోలో చెప్పాను కదా, బిర్యానీ ప్రిపరేషన్ మా సిస్టర్ ఎలా చేసిందో తన స్టైల్లో నేనైతే పెడతాను వీడియో అని చెప్పేసి. ఇంకా తర్వాత హోలీ రావడము అండ్ మేము బయటికి వెళ్ళడము, ఇంకా వీడియోస్ ఉంటే నేనైతే అవి పెట్టేశాను. సో ఈ రోజు ఎందుకు పెడుతున్నా అంటే రేపు సండే కదండి, మీరు కూడా చూసి చేసేసుకోండి. టేస్ట్ అయితే చెప్పాను కదా, అస్సలు అబ్బబ్బా అద్దిరిపోయింది. మా చెల్లి ఇంత బాగా చేస్తుందని నాకైతే తెలియదు, చూస్తే ఇంకేమంటుందో చంపేస్తుంది నన్ను, అంటే నాకు వంటలు రావా అంటదేమో. సో ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందైతే ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూసేయండి నా కోసం. ఇలా చూసి అలా వెళ్ళిపోకుండా నా కోసం ఒక్క చిన్న లైక్ అండి. అబ్బా మీ సిస్టర్గా నేను ఒక రిక్వెస్ట్ అనుకోండి నాది, ఓకేనా? అబ్బా చేస్తాంలే అక్క, ముందైతే ప్రిపరేషన్ చెప్పు అని అంటారేమో. ఫస్ట్ అయితే 2 kgs chicken తీసుకున్నాం మేము, వాష్ చేసి పక్కకు పెట్టాము. అండ్ అంతకంటే ముందు ఆనియన్స్ అయితే మొత్తం కట్ చేసుకొని ఒక పక్కకి ఫ్రై చేసుకొని అవి ఒక సైడ్ అయితే పెట్టేసాము. అది పెద్ద ప్రాసెస్ కదా, మా చెల్లికి కూడా అర్థమైపోయింది అది చెల్లి పెద్ద ప్రాసెస్ అండి. అంటే తను రీసెంట్గా నేర్చుకుంది బిర్యానీ చేయడము, అందుకని మొన్న అంటుంది అక్క ఇది పెద్ద ప్రాసెస్ కదా అక్క అని. నిజంగానే అసలు ఆనియన్స్ ఫ్రై చేయాలంటే తల ప్రాణం తోకకు వస్తుంది కదండి. ఇంకా ఎన్ని ఆనియన్స్ కోసిందంటే దగ్గర దగ్గర ఒక 15-20 ఆనియన్స్ కోసింది. ఎందుకంటే బిర్యానీ ఎక్కువ ఉంది అని చెప్పేసి ఎక్కువ ఆనియన్సే కావాలి కదా, అందుకని చెప్పేసి చాలా ఎక్కువనే కోసింది. ఇంకా అవి ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత చికెన్ రైస్, బాస్మతి రైస్ కూడా కడిగి పక్కకు పెట్టుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీతో తీసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి, ఎందుకంటే రైస్ నానితే కూడా బాగా ఉడుకుతుంది కదా, అందుకని చెప్పేసి. సో చికెన్ అయితే తీసుకున్నాం కదా, చికెన్ ఎందులో వేసి కలపాలన్నది మాకు పెద్ద టెన్షన్ అయిపోయింది. అంటే గిన్నె ఒక సైజు పెద్దగా ఉందని మా చెల్లి లేదు ఇంకొకటే పెద్దగా ఉందని, అవి రెండు కాకుండా వాళ్ళకి టెంట్ హౌస్ ఉంది, ఇంకా టెంట్ హౌస్లో ఉన్న గిన్నెలలో ఒకటి చూసి తీసుకొచ్చేసింది అనమాట. అందులో అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంటే మనకు బిర్యానీ కుక్ అవ్వడానికి గిన్నె చాలా ఫ్రీగా ఉండాలిగా, అందుకని చెప్పేసి. ఇంకా అందులోకి చికెన్ అయితే తీసుకున్నాక మా చెల్లి పెద్ద ప్యాకెటే తీసుకొని రాకుండా పెరుగు చిన్నవి 4 కొనుక్కొచ్చింది అనమాట. ఇంకా 4 ప్యాకెట్స్ వేసేసింది ఆ చికెన్లోకి. అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, టమాటా, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, బిర్యానీ మసాలా అండ్ కారం, పసుపు, ఉప్పు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా అండ్ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మంచిగా కలిపేసుకుంది. చాలా టైమ్స్ కలుపుతూనే ఉంది, ఎందుకే ఎన్నిసార్లు కలుపుతున్నా ఇట్లనే టేస్ట్ బాగుంటుంది అక్క అని చెప్పేసి అన్నదన్నమాట నాతో. ఇంకా లాస్ట్లో ఒకటి నిమ్మకాయ కూడా పిండేసుకొని బాగా కలిపేసుకుంది అనమాట. మంచిగా ముక్కలకు పడుతుంది అక్క ఇట్లా కలిపితే అని చెప్పేసి. ఇంకా దమ్ బిర్యానీ, ఇది చికెన్ దమ్ బిర్యానీ, నార్మల్ బిర్యానీ కూడా కాదు, దమ్ పెట్టేసింది మంచిగా. ఇంకా అలా కలుపుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అట్లా పక్కకు పెట్టేసేయాలన్నమాట. అలా పక్కకు పెడితే కొంచెం మంచిగా నానిపోతుంది అన్నమాట చికెన్లో ఆ గ్రేవీ అదంతా బాగా నానుతుంది అని చెప్పేసి ఒక 15-20 నిమిషాలు ఇంకా అరగంట వేసుకోండి ఇక అట్లా పక్కకు పెట్టేసింది అనమాట.
ఇంక ఈ లోపు మనం బాస్మతి రైస్ నానబెట్టుకున్నాంగా, అందులోకి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం మసాలా, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ పైన అయితే పెట్టింది కుక్ అవ్వడానికి. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేయాలి, మర్చిపోయినా చెప్పడము. ఇంకా అవి కూడా వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిపేసి స్టవ్ పైన అయితే రైస్ అయితే మంచిగా ఉడకబెట్టుకుంది. అంటే 70% కుక్ అయ్యేంతసేపు అయితే ఉడకబెట్టింది అనమాట. ఈ గిన్నె అయితే మంచిగానే స్టవ్ పైన అయిపోయింది, బాగానే రైస్ ఉడికింది. అది వంపి తీసుకొచ్చి మనకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేసింది. కానీ బట్ పెద్ద గిన్నె పెట్టనీకైతే అస్సలు అవ్వలేదు. అది ఎలా ఉందో నెక్స్ట్ మీరు పోతుంటే మీరే చూస్తారు. అండ్ ఆ నీళ్ళు వంపుతుంది కదా, గంజి వంపిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ ఇందులో యాడ్ చేసింది. నేను ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే అట్లా యాడ్ చేయాలి, యాడ్ చేస్తేనే బాగుంటుంది. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ యాడ్ చేయలేదు, మా సిస్టర్ యాడ్ చేస్తుంటేనే చూసిన అనమాట. అలా యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా రైస్ ఉంటుందిగా, ఆ రైస్ లేయర్స్ లేయర్స్ లాగా వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ మళ్ళీ ఇంకొక లేయర్ వేసి సేమ్ అదే ప్రాసెస్లో ఫుల్గా వేసేసుకుంది అనమాట. వేసేసుకొని పైన లెమన్ కూడా పిండింది, బట్ నేను ఇంకా వీడియో తీయలేదు, అది మర్చిపోయాను. ఇంకా ఉన్న రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కూడా పైనుంచి కొంచెం చల్లింది. చల్లింది అంటే ఒక గ్లాస్లో పోసుకొని పైన మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పోసింది అనమాట. ఇంకా అలా పోసేసిన తర్వాత దాని మీద మూత సెట్ అవ్వలేదు. ఇంకా అలా మూత కూడా సెట్ అవుతలేదు అని చెప్పేసి బేషన్ అయితే బోర్లించింది. బోర్లించి ఇంకా స్టవ్ పైన అయితే ఆన్ చేసి పెట్టి ఒక దమ్ అని చెప్పిన కదా, అంటే పిండి పెట్టకుండా ఎక్కువ వాటర్ హెవీగా ఉండేటట్టు ఒక గిన్నెలో పోసి పైన అయితే పెట్టింది అనమాట. అది ఏమైందంటే కట్టెల పొయ్యి ఎందుకు మండిస్తుంది అని అనుకుంటున్నారా? అది ఎంతకీ ఎప్పుడు వేడవ్వాలి, ఆ గిన్నె ఎప్పుడు ఉడకాలక్క, ఇదంతా కాదని కట్టెల పొయ్యి ఆన్ చేసింది. అంటే మొత్తం మంట పెట్టింది, నిప్పు రాజేసింది, తీసుకుపోయి ఆ గిన్నె దాని మీద పెట్టింది అన్నమాట కట్టెల పొయ్యి మీద. నేనేమో మాడిపోతుందే బిర్యానీ మాడిపోతుందా అని నేను, ఏం మాడదక్క నువ్వు చూడు అస్సలు మాడదని అన్నది. ఇంకా సరేలే చూద్దాంలే అని ఇంక వదిలేసినాము. ఇంకా లాస్ట్లో నిప్పుల మీద ఉడికించింది అన్నమాట మంట తీసేసి. అందుకని చెప్పేసి బిర్యానీ మాడలేదు ఏం లేదు. అబ్బాబాబా టేస్ట్ అయితే సూపర్ అండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కలర్ఫుల్గా ఎలా ఉందో. నేనైతే టేస్ట్ చేసేసిన, నాకైతే మస్తు నచ్చింది, కడుపు నిండా తినేసామన్నమాట. సో మీకు కూడా నచ్చితే ఏం చేయాలి, అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఏం చేయాలి, అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా లెమన్ నా కంట్లో పడిందండి, అందుకే నేను అలా అన్నాను అనమాట. సో వీడియో మాత్రం నచ్చితే ఏం చేయాలి, అందరూ తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంతసేపు చూసినందుకు ఒక్క లైక్ ఇచ్చేయాలండి అబ్బా నా కోసం, ప్లీజ్. ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా కదా. Bye bye, thank you for the watching.